హాయ్ అండి, నేను మీ vijay. యదా యదా నిధర్మస్య సంభవామి యుగే యుగే, యద్భావం తద్భవతి. మీకు ఒక ముఖ్యమైన విషయం, మన కరోనా వెళ్ళిపోయిన తర్వాత నేను యూట్యూబ్ ఆన్ చేసిన తర్వాత జనవరి దాటిన తర్వాత కొంతమంది కాలజ్ఞానంలో మీరు ఇంత కరెక్ట్గా అన్నీ చెప్తున్నారు కదా, మరి కరోనా ఎప్పుడు వస్తుంది, మళ్ళీ లాక్డౌన్ పడుతుందా, ఇవన్నీ అడిగారు. వస్తుంది అని చెప్పాను. అట్లాగే ఆంధ్రాకి రాకుండా ఇంతకుముందు యజ్ఞం చేసి ఆపాను. ఆ రోజు వర్షం పడిన యజ్ఞము వీడియో ఉంటుంది చూడండి. ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్లు ఎవరున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన కుదరదు. బయట వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, వాళ్ళు లైక్స్ కొడుతున్నారు. మొత్తం దీంట్లో చూపిస్తుంది నాకు, తమ్లైన్లో చూపిస్తుంది నాకు, మౌంటైజేషన్లో చూపిస్తుంది నాకు. రెండోది, మన ఛానల్ సబ్స్క్రైబ్ ఏదో చెప్తున్నాడులే, ఏదో వింటున్నాంలే అని, కానీ చాలా తప్పు చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నారు పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన కుదరదు, వీడియో కూడా చూడాలి, నేను ఏం చెప్తున్నానో వినాలి. అందువల్ల మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు అయితే, వ్యాపారం అయితే, మీరు పెట్టుకున్న బిజినెస్ అయితే, శత్రువులుగానైతే ఇట్లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. సబ్స్క్రైబ్ అయ్యి చేసుకున్నాం, నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ చూద్దామంటే మీ పని కూడా మళ్ళీ అవుతుంది. ఆ మళ్ళీ ఎప్పుడో చెప్పలేం, నెల పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు, పదేళ్ళకు కూడా తిరగకపోవచ్చు. ఒక్క వీడియో అలా చేస్తానమాట. చెప్పాను కదా మీకు, బిందెటి పాలల్లో ఇంత ఉప్పు కనుకేస్తే ఏమవుతుంది, మొత్తం విరిగిపోతాయి. అదే ఒక్క చుక్క తేనె వేస్తే దానికి రుచి వస్తుంది. అంతే తేడా మంచి చెడుకి. అర్థమైందా? బయట వాళ్ళు చూస్తున్నారు, బయట వాళ్ళు లైక్స్ కొట్టుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని కూడా కామెంట్లు పెడుతున్నారు, పర్వాలేదు, బాగానే ఉంది. కానీ వీడియోలు చూడటంలా, చూస్తే ఇక్కడ రేటింగ్ పెరుగుద్ది. అర్థమవుతుందా? ఇప్పుడు హనుమంతుల వారికి నేను చేసింది కాపీ రైట్స్ పడుతున్నాయి, అందువల్ల వీడియోలు పెట్టట్లేదు. దాన్ని మ్యూట్ నోటిఫికేషన్లో పెట్టి మీకు వీడియోలు పెడతాను నేను, సరేనా? నేను ఇంతకుముందు చెప్పాను కదా, జలంలో ఉన్న చేపలు గీపలు, ఆకాశంలో ఎగిరే పక్షులు, భూమి మీద తిరిగే జీవరాశులు అంటే మనంతో సహా, పంచభూతాల్లో అంటే చెట్లు, పశుపక్షాదులు సకలము అంతరించిపోతాయి అని చెప్పాను. చిత్తూరు జిల్లాలో ఏనుగులు అని కూడా చెప్పాను, అవి కూడా పదకొండు ఏనుగులు చనిపోతాయి అని చెప్పాను. అతి అతివృష్టి అనావృష్టి అని చెప్పా. ఇక్కడ చూడండి, ఎండ ఎరగ్గాస్తుంది.
చూసారుగా, ఆ పక్క ఎండ, అంటే ఇక్కడ ఆంధ్రాలో ఎండ పడుతుంది, తెలంగాణలో వర్షం పడుతుంది. అతివృష్టి అనావృష్టిలతో సగం నాశనం అయిపోతారని చెప్పాను. అగ్ని ప్రమాదాలు చెప్పాను. నేను ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను, దయచేసి దాన్ని చూడండి. గాల్లో ఎగిరే పక్షులు చనిపోయినాయి. అట్లాగే కోవిడ్ వస్తుంది, రావడం తీసుకుపోవడమే అన్న లాక్డౌన్ అని అడిగాడు. లాక్డౌన్ ఉండదు బాబు, డైరెక్ట్గా పోవుడే అని చెప్పాను ఒక అబ్బాయి. చూడండి ఆ వీడియో. Thank you. తర్వాత హనుమంతుల వారి వీడియోలు పెడతాను, ఒక దెయ్యాన్ని తీసిన వీడియో కూడా పెడతాను. ఉంటానండి, బాయ్.